అందరికీ నమస్తే. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే. ఇప్పటికే ప్రభుత్వం అధికారం చేపట్టి కొత్తగా సంవత్సరంన్నర అయిపోతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సర్పంచులు లేరు, పరిపాలన చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ఎందుకంటే పంచాయతీ సెక్రటరీలే అక్కడ పరిపాలనా అధికారులుగా మారిపోయారు ఆ గ్రామానికి. వాళ్ళు మాకు బిల్లులు వస్తలేవు, పైసలు వస్తలేవు, సొంత పైసలే ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం, మా జీతాలకెళ్ళి ఖర్చు పెట్టాల్సి వస్తున్నది, చాలా ఖర్చు ఎక్కువైపోయింది. ట్రాక్టర్లో డీజిల్ పోయాలి, ఆడ పనికి పంపించాలి, వాళ్ళకు పనిముట్లు ఇవ్వాలి. ఇట్లా చిన్న చితక ఎవరిని అడగలేకపోతా ఉన్నాం. సర్పంచులు ఉంటే బిల్లులు వచ్చేటి, సర్పంచులు సొంత ఊరైన కాబట్టి అది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. సొంత ఊరైన కాబట్టి సర్పంచ్ ఆయన్ని అడుగో ఈయన్ని అడుగో, అక్కడ తీసుకొచ్చో ఇక్కడ తీసుకొచ్చో రొటేషన్ చేసేటోడు. కానీ ఇలా పంచాయతీ సెక్రటరీ వేరే ఊరు నుంచి రావాలి, వేరే ఊరు నుంచి ఈడికొచ్చి ఈడ ఎవరు తెలియదు, శాలరీకి పని చేయాలి. సో శాలరీకి పనిచేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇబ్బందులు అయిపోతా ఉన్నాయి అని చెప్పి పంచాయతీ సెక్రటరీలు ఎక్కువగా కూడా మరి మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలి, ఎన్నికలు నిర్వహించాలి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఫండ్ ఏదైతే ఉందో ఆ ఫండ్ కూడా ఆగిపోయింది, వస్తలేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. సర్పంచులు ఉంటేనే ఆడికెళ్ళి పైసలు కూడా వస్తాయి, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. మహా అయితే ఓ ఆరు నెలలు ఆగుతారు, సంవత్సరం ఆగుతారు. కానీ ఇప్పటికి సం సర్పంచులు లేక దాదాపుగా సంవత్సరం దాటిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎన్నికలు పెట్టాలంటే మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఒకవేళ పెట్టాలి అనుకుంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది, అది వాస్తవం. మనం ఇస్తామని చెప్పినటువంటి గ్యారంటీలు కానీ హామీలు కానీ ప్రజలకి ఖచ్చితంగా ఇవ్వలేకపోయినాం. సో ఇప్పుడు ప్రజలేం మాట్లాడుకుంటా ఉన్నారు, నాకు చక్కగా రైతు రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, మిగతా పథకాలు వస్తలేవు, ఇంకా ఇప్పటివరకు కొత్తగా రేషన్ కార్డు ఇస్తా అని చెప్పి రియలేదు, కొత్తగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి రియలేదు. ఇట్లా అనేకమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటున్న ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారింది ఎన్నికలు నిర్వహించాలంటే. ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చివరి అక్టోబర్ అని చెప్పారు. అక్టోబర్ పోయింది, నవంబర్, డిసెంబర్ పోయింది. తర్వాత ఏమన్నారు, ఇక two thousand twenty five జనవరి అన్నారు, జనవరి పోయింది. జనవరి పోయిన తర్వాత ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ అయిపోవాలి, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత సో పెడతాం మే అని చెప్పిండ్రు. మరి ఇప్పుడు మే కూడా వచ్చింది కదా, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ రోజు మే పదో తారీఖు ఉన్నాం. మళ్ళా ఇంకొక నెల అయితే మళ్ళీ పిల్లలకి స్కూల్ కాలేజీలు స్టార్ట్ అయిపోతే టీచర్లు అంతా కూడా బిజీ అయిపోతారు, హడావుడి అయిపోతుంది. కానీ ఎప్పుడు పెట్టాలి ఎన్నికలు? పెడితే మనం ఎన్ని సర్పంచులు గెలుస్తాం గెలుస్తాం ఏం జరుగుతుంది అనేటువంటి ఒక అంతర్మతంలో మాత్రానికి ప్రభుత్వం అయితే ఉంది. వాళ్ళు ఇంటర్నల్ గా ఒకటి రెండు సర్వేలు చేయించుకున్నప్పుడు కూడా ప్రభుత్వానికి కొద్దిగా వ్యతిరేకంగానే వచ్చినట్టు కూడా సోషల్ మీడియాలో కొద్దిగా మరి చర్చ అయితే నడిచింది. ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు ఇక జూన్ తర్వాత సరే, జూన్ లేదా జూలై, జూన్ లేదా జూలై మాత్రానికి ఖచ్చితంగా ఎన్నికలు మాత్రం నిర్వహించాల్సిందే. పంచాయతీ ఎన్నికలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా నిర్వహించాల్సిందే. కానీ ప్రభుత్వం మాత్రానికి ఎన్నికలు నిర్వహించాలంటే చాలా పరేషాన్లో ఉన్నది, ఆలోచనలో ఉన్నది. కనీసం ఈ రెండు నెలల వరకైనా సరే, ఈ రెండు నెలల్లో అంటే అటు ఇటుగా జూలై సెకండ్ వీక్ కల్లా జూలై సెకండ్ వీక్ కల్లా రేషన్ కార్డులు, ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే కొంతమంది పేర్లు సెలెక్ట్ చేశారు. ఇలా కొంతమందికి లక్ష లక్ష రూపాయలు లేకపోతే రెండు రెండు లక్షల రూపాయలు ఇచ్చినా, కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చినా, ఈ లోపు మనం సన్న బియ్యాన్ని ప్రమోట్ చేసుకుంటా ఉన్నాం, సన్న బియ్యాన్ని ప్రమోట్ చేసుకుంటా ఉన్నాం. ఈ లోపు అవసరమైతే జూన్ చివరి వరకు లేకపోతే జూలై ఫస్ట్ వీక్ వరకు రైతు భరోసా ఇచ్చి, రైతు భరోసా ఈసారి పూర్తిగా ఇచ్చి ఎన్నికల్లోకి పోదాం అనేటటువంటి ఆలోచనలు అయితే మరి ప్రభుత్వం ఉన్నట్లయితే సో కొంత కనబడతా ఉన్నది. మరి చూడాలి, ప్లస్ ని ఎట్లా మైనస్ మైనస్ ని ఎట్లా ప్లస్ చేసుకుంటారు, స్థానిక సంస్థలు మరి నిర్వహిస్తారు. ఇప్పుడు ప్రభుత్వానికి మాత్రం కొంత ఆ ధైర్యం అయితే సరిపోవట్లేదు, ఆలోచనలు అయితే ఉన్నారు. కానీ ఖచ్చితంగా నిర్వహించ అక్కడ పంచాయతీ సెక్రటరీలు కానీ లేకపోతే అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ సో వీళ్ళెవరు కూడా మరి ఖచ్చితంగా నిర్వహించాల్సిందే. సర్పంచులు ఉండాలి. సర్పంచ్ లేకపోతే గ్రామ పంచాయతీకి ప్రథమ పౌరుడు సర్పంచ్ లేక ఎన్ని రోజులు అయిపోతుంది, నిర్వహించాల్సిందే. ఇది పెద్ద ప్రభుత్వానికి మాత్రానికి పెద్ద సవాల్గా మారింది. మరి కీలకమైనటువంటి మూడు నాలుగు పథకాలను మాత్రానికి ఈ రెండు నెలలు సరిదిద్దుకొని ఆ మరి ప్రభుత్వం అయితే జులైలో జులైలో ఎన్నికలు నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పి మరి సోషల్ మీడియాలో మాత్రం కొంత చర్చ అయితే నడుస్తా ఉంది.